Hi friends, welcome to rayalaseemakurrollu YouTube channel. So అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి మా ఫ్యామిలీ ఆడవాళ్ళందరూ కార్తీక వనభోజనం కోసమని మేము మాకు దగ్గరలో ఉన్న ఈరన్నగుట్ట హయత్ నగర్ శివాలయంకి వచ్చినాం ఫ్రెండ్స్. సో మీకు అందరికీ ఒక ఈ కార్తీక సోమవారం ఒక వనభోజనం ఎలా చేసుకుంటాము, ఎట్లా ఆ సెలబ్రేషన్స్ ఏంటి, అవన్నీ మీకు ఈ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాము. దయచేసి వీడియో పూర్తి వరకు చూడండి, మమ్మల్ని support చేయండి. Thank you friends. బాబాయ్, ఈరోజు ఏంటి మన స్పెషల్?
ఈరోజు మన స్పెషల్ ఏంటంటే, ఈరోజు కార్తీక సోమవారం చాలా చాలా మంచి రోజు. అయితే కార్తీక మాసంలో ఒక శివాలయం దగ్గర కానీ ఎక్కడ టెంపుల్ దగ్గర కానీ మంచి వనభోజనం చేస్తారనమాట. యాక్చువల్లీ ఈరోజు అయితే మన ఇంట్లో లేడీస్ కానీ, మా మిస్సెస్ కానీ, అమ్మ వాళ్ళు కానీ, అక్క వాళ్ళు కానీ, వదిన వాళ్ళు కానీ అందరూ స్పెషల్ చేసుకొని ఈరోజు అయితే శివాలయం గుడి దగ్గర మటుకు వనభోజనం చేయాలని మన హిందూ ధర్మ సాంప్రదాయం పద్ధతి ఇది మనది. అందుకు కాబట్టి అందరూ గుట్ట మన శివాలయం దగ్గర గుట్ట దగ్గరికి వెళ్ళి ఈరోజు వనభోజనం చేస్తున్నారు.
ఎప్పుడు మనం సండే సండే వెళ్ళి నాన్ వెజ్ చేసుకుంటుంటే
ఈరోజు మాకు స్పెషల్ ఏంటంటే ప్రతి సండే మేము నాన్ వెజ్ చేసుకుంటాము. అయితే ఈరోజు మాకు స్పెషల్ ఏంటంటే కార్తీక సోమవారం కాబట్టి ఈరోజు మా మొత్తం ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్ మొత్తం ఏంటంటే తినేటప్పుడు మొత్తం మీకు కళ్ళకు కట్టినట్టు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు వీడియోతో సహా మీకు వీడియోలో పెట్టేస్తాం friends.
ఫుడ్ మొత్తం మేము తినే
Thank you friends, please like, share, subscribe. Hi friends, ఇప్పుడే గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్తున్నాము. మీకు గుడి టెంపుల్ ఇక్కడ ఎక్కడ ఉందో వాతావరణం మొత్తం మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. Okay, start.
బాగుంది కదా శివలింగం.
ఇంత నెయ్యి వేసేవాడు బిడ్డ. అమ్మా, అదే అంటున్నాను. నువ్వు ఎందుకు తెస్తున్నావో నాకు తెలియదు కానీ ఇంత తెచ్చేదాన్ని మేము కావు కానీ సరే, పట్టు, పట్టు. ఓం జనార్దన నెయ్యి చాలుగా. ఓం శుక్రమాజీ జ్యోతిరాజీ తేజోజీ సూర్యద్రవి నెయ్యా విద్రవి యామి తీసుకో. ఓం తేన మధువదారోదాయ మధుసిద్ధ మధుర్ణ సంతోష మధు దుర్గ మధు దయరంత పితా మనోనస్మతి మధుమంగ మాధవ్య మధు స్నానందమి యామి. ఆయన అసలు ఆయన ఉన్నప్పుడు ఆయన చేతులు పట్టించేవాళ్ళు. మధుర్ణ సంతోషి మధు సుధర్మజ మధు దయరత్వ పితా మనోనస్మతి మధుమంగ మాధవ్య మధు స్నానందమి యామి. ఓం శాంతి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే శివాలయం దగ్గరకు వచ్చాము. మాకైతే పళ్ళు అయితే ఇచ్చినాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈరన్న గుట్ట అండి. స్వాతి రెసిడెన్స్ కాలనీ వనభోజనాలకు వచ్చినాం అని చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
మేము బాబాయ్, ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? చరిత్ర ఏంది? ఏమన్నా తెలుసా నీకు?
ఇది యాక్చువల్గా నాకు గుర్తుకు వచ్చినప్పటి నుంచి అంటే దగ్గర దగ్గర ఇది పురాతనమైన టెంపుల్ ఇదైతే. యాక్చువల్గా అయితే నేను చూడబట్టి దగ్గర దగ్గర ఒక 25-26 ఇయర్స్ నుంచి అయితే నేను చూస్తున్నా ఈ టెంపుల్. అయితే ఇది చరిత్ర అయితే ఉంది, మనకైతే అంతగా తెలియదు. మన పండగలకు పబ్బాలకైతే ఇక్కడ శివాలయం దగ్గరికి అయితే వస్తుంటాము. డెవలప్మెంట్ అవుతుంది. మన ఇంకా నేను చూసినప్పటి నుంచి ఇప్పటికి ఇంకా చాలా డెవలప్మెంట్ అయింది. పర్లేదు ఫ్రెండ్.
ఇది గుడి
అయితే రీసెంట్గా అంటే దాదాపు ఒక 5-6 ఇయర్స్ అయింది. కొత్తగా కట్టినారు ఇదే గుట్ట మీదనే. ఇక్కడైతే అమ్మవారు భద్రకాళి ప్రజెంట్గా అయితే నేను కూడా ఫస్ట్ టైం ఇప్పుడే చూడము. ఇక్కడ మీరు కూడా చూడండి, వీడియోలో మేము దేవుని అయితే తీస్తున్నాము, అందరు చూడండి. ఇక్కడ సీతారాముల కళ్యాణం కూడా చేస్తారు. ఇక్కడ మన రాముడు కానీ, లక్ష్మణుడు కానీ, సీత కానీ, ఆంజనేయ స్వామి కానీ, గుట్ట మీద అన్ని మన సీతారామ కళ్యాణం శివాలయంకు ఎక్కువ కూడా శివరాత్రి పండుగకు ఖతర్నాక్ ఖతర్నాక్ చేస్తారు. ఇక్కడ మంచి భోజనాలు కూడా పెడతారు ఇక్కడ.
బాబాయ్, ఇంకా ఏమైనా చెప్తావా?
ఆ? ఇక్కడ అయితే నేను చూస్తున్నప్పటి నుంచి ఈ బిల్డింగ్లు అన్ని రీసెంట్ గా పడ్డాయి, ఒక 5 years, 6 years నుంచి. లేకపోతే ఇది మొత్తం అంతా మన ఒక అడవి లెక్క ఉండే, మొత్తం చెట్లు కానీ అన్ని కానీ. అయితే మంచిగా డెవలప్మెంట్ చేసుకొని ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకురు.
అప్పుడు ఏం లేకుండానా ఇల్లు?
అప్పుడు ఏం లేకండి, అంతా రీసెంట్గా ఒక 5-6 ఇయర్స్ కింద పడ్డాయి ఇక్కడ మొత్తం. ఇప్పుడు అయితే కొంచెం మంచిగా హైలైట్ కానీ డెవలప్ అయింది.
థర్మాకోల్ వేసినారు అన్ని. ఎందుకు చేసి ఈరోజు మనం వచ్చింది ఇక్కడికి?
కార్తీక సోమవారము ఈశ్వరుని గుడికి వస్తే మంచిదని వచ్చినాం. వనభోజనం చేసుకొని మరి ఉసిరికి చెట్టుకి నైవేద్యం పెట్టి అందరం భోజనం చేసుకొని వెళ్ళాలని వచ్చినాం. హాయ్ ఫ్రెండ్స్,
అందరు చెప్పండి ఇట్ట.
మీకు నచ్చినట్లయితే
లైక్, షేర్ అండ్
support చేయండి.
సో ఫ్రెండ్స్, దర్శనం, స్వామివారి దర్శనం అంతా మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉసిరి చెట్టుకి నైవేద్యం పెట్టి వనభోజనం అనేది స్టార్ట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇవి అందరూ ఎవరింటి దగ్గర నుంచి వాళ్ళు ఎవరికి తోచిన వాళ్ళు స్పెషల్ చేసుకొచ్చినారు ఫ్రెండ్స్. సో కొద్దిసేపు ఉన్నాక ఇంకా వనభోజనం స్టార్ట్ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడైతే పుట్ట ఉంది, ఇక్కడైతే నాగుపాము పెద్దది ఉంది. ఇక్కడ ఇదిగో పుట్ట అక్కడ కూడా ఉంది. ఇక్కడ కూడా నాగుల చవితికి వచ్చి పాలు పోస్తుంటారు. ఇక్కడ కూడా వస్తుంటారు. ఇక్కడ అయితే యాక్చువల్లీ నిజంగానే ఉంది నాగుపాము అయితే. ఇక్కడ నుంచి వేరే టెంపుల్కి వెళ్తుంది 100%. ఎందుకంటే చాలా మంది చూసిన వాళ్ళు చెప్పినారు మాకు.
ఏం బాబాయ్ పనిలో ఉన్నావు మంచివి?
దేవుని కాడ జాంపండు ఉంటే తెచ్చుకొని తింటున్నా.
ఏమేం బాబాయ్ స్పెషల్?
వైట్ రైస్, బజ్జీలు, లొట్టలు, కేసరి స్వీటు, మామిడికాయ పచ్చడి,
ఓకే,
వైట్ రైస్ ఇది కూడా, పప్పు, పులిహోర, చింతపండు పులిహోర, ఆలు ఫ్రై, బగార్ రైస్, ఇది కూడా ఒట్టికారం పప్పు. ఇది స్పెషల్ రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం, గుమ్మ గుమ్మలాడిపోద్ది తింటుంటే. పప్పుచారు,
పచ్చడి,
ఇది వచ్చేసి బియ్యం పరమాన్నం.
అదే స్వీట్.
ఇది మా శివాలయం దగ్గరికి అయితే వనభోజనాలు చేయడానికి అయితే అందరం వచ్చాము. వీళ్ళందరూ మా ఫ్యామిలీ, మా అమ్మ, మా అక్క, మా చిన్నమ్మ, మా వదిన, ఇంకా మా వదిన, మా శృతి, మా చెల్లెలు, ఈమె మా వైఫ్, ఈమె మా అక్క, ఈమెనేమో మా తమ్ముడు మిస్సెస్. ఆ వీడియో చూస్తాడేమో మా బేటగాడు.
జడ్జి, ఈరోజు అదే వనభోజనం, అదే కార్తీక సోమవారం కదా, వనభోజనం కోసం మనం ఇక్కడికి వచ్చాం కదా, కొంచెం ఒక భక్తి పాటలతో కొంచెం శివుని స్మరించుకుందాం. స్టార్ట్ చేయి జడ్జి.
సరే నాయన. శివ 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 శంకర, కష్టాలు కడతీర్చు పరమేశ్వర స్వామి జగదీశ్వర. శ్రీశైలం మల్లన్న గుడి అందున భ్రమరాంబతో నాట్యమాడేవయా. శ్రీశైలం మల్లన్న గుడి అందున భ్రమరాంబతో నాట్యమాడేవయా.
రంభతో నాట్యమాడేవయా, ఆడేవయా. శివ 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 శంకర, కష్టాలు కడతేర్చు పరమేశ్వర, స్వామి జగదీశ్వర. నదులన్నీ పొంగి పారేనయా, దుర్గమ్మ ముక్కు పోగు అందేనయా. నదులన్నీ పొంగి పారేనయా, దుర్గమ్మ ముక్కు పోగు అందేనయా, దుర్గమ్మ ముక్కు పోగు అందేనయా, అందేనయా. శివ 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 శంకర, కష్టాలు కడతేర్చు పరమేశ్వర, స్వామి జగదీశ్వర. చిన్న సంగమేశ్వరము మునిగేనయా, శివుని నెత్తిన గంగ పారేనయా. చిన్న సంగమేశ్వరము మునిగేనయా, శివుని నెత్తిన గంగ పారేనయా, శివుని నెత్తిన గంగ పారేనయా, పారేనయా. శివుని నెత్తిన గంగ పారేనయా, పారేనయా. శివ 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 శంకర, కష్టాలు కడతేర్చు పరమేశ్వర, స్వామి జగదీశ్వర. మా నందీశ్వరుడా కరుణించవా, కరుణించి మమ్ముల కాపాడవా. మా నందీశ్వరుడా కరుణించవా, కరుణించి మమ్ముల కాపాడవా, కరుణించి మమ్ముల కాపాడవా, కాపాడవా. జై శ్రీరామ్.
బాగుంది, సూపర్.
ఫ్రెండ్స్, ఈమె మా పెద్దమ్మ దర్శనం చేసుకొని ఇప్పుడే వచ్చింది. అట్లనే మర్చిపోయినాము.
ఇందాక మర్చిపోయినారు.
పిన్ని, స్వీట్ బాగుందా లేదా పిన్ని? ఎవరు చేసింది? ఆహా, ఎవరు చేసింది స్వీట్? శృతి, బాగుందా స్వీట్? అంటే స్వీట్ బాగాలేదా భాగ్య?
అన్ని పెట్టాడు, పెట్టి అప్పుడు వీడియో తీస్తాడు, తినొచ్చు.
ఆమె స్వీట్ బాగుందంటే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటుందా?
కాదు, అందరూ వంటలు నేర్చుకోవాలి. యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నారు పిల్లలు.
యూట్యూబ్. ఏంటివి?
పులిహోర, బూరెలు, ఉల్లిపాయ పొడి, ఇది ఆలుగడ్డ వేపుడు, పప్పు, పరమాన్నము, బజ్జీలు.
అన్నీ బాగున్నాయమ్మా వంటలు?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా వెంకటేష్ బాబాయ్, మా సూర్యన్న అయితే ఇప్పుడే వచ్చినారు, బయటకు పోయిండ్రి. పులిహోర, బజ్జీలు వేస్తున్నారు మా వాళ్ళు. ఇక్కడ చూడనా, సరేనా?
నూరి పిల్ల, నువ్వు ఈడికెందుకు వచ్చిన పిల్ల? చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి లేపింది నీ చిరునవ్వు. నీ కన్నుల్లో నా రూపం, నా కన్నుల్లో నా నీ రూపం. ఓ ఆయి మీ నాయన గుద్దల రాయి, ఓ ఆయి మీ నాయన గుద్దల రాయి.
అప్పుడే వానికి ఏంది?
నిద్రపోయింది పాపను ఇంకా. ఓ ఆయి వాళ్ళ నాయన గుద్దల రాయి అంటే నిద్రపోయింది ఇంకా.